Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ, లక్ష్మి, ఇన్స్పెక్టర్ సంధ్య ముగ్గురు కలిసి రెడ్డి హ్యాండెడ్గా సుభాష్ని పట్టుకుంటారు. సుభాష్ని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు విహారీ, లక్ష్మి. ఇంకా నువ్వు మారలేదా? ఇలాంటి పనులు చేయడానికి నీకు సిగ్గుగా అనిపించటం లేదా అని అంటారు విహారీ. అయ్యో విహారీ, ఈ 100 కోట్లు తీసుకొని మారిపోవాలనుకున్నాను, కానీ మీరు పట్టుకున్నారు కదా, ఇంకెప్పుడు మారుతాను అనగానే ఏంట్రా వాగుతున్నావు అని చెప్పి ఇన్స్పెక్టర్ సంధ్య రెండు చెంపలు వాయిస్తుంది. మేడం, మీరు చాలా నిజాయితీగా వర్క్ చేస్తున్నారు. నిజమే, నన్ను స్టేషన్లో పెట్టి జీవితాంతం జైలు పాలు చేయండి. నాతో పాటు ఈ విహారీ భార్య అయిన సహస్రని కూడా నాతో పాటు తీసుకురండి అని అంటారు. ఒక్కసారిగా లక్ష్మీ విహారీ షాక్ అవుతారు. ఏరా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని అంటారు విహారీ. అయ్యో విహారీ, నేను పిచ్చి పిచ్చిగా ఎందుకు మాట్లాడతాను? నిజంగా ఈ 100 కోట్లు నా అకౌంట్కి రావడానికి కారణం సహస్ర. లక్ష్మి వేలిముద్రలను దొంగిలించి నాకు ఆ వేలిముద్రల స్కానింగ్ ఇచ్చి 100 కోట్లు హ్యాక్ అయ్యేటట్టు చేసింది సహస్ర. ఇప్పుడు చెప్పండి మేడం, ఇతని భార్య నేను కలిసి చేసిన ఈ 100 కోట్ల స్కామ్లో ఖచ్చితంగా ఇద్దరం జైలుకి వెళ్ళాలి. నో ముందు ప్రెస్ మీట్ పెట్టాలి, అప్పుడు ఈ విహారీ లక్ష్మి పరువు పోతుంది అని చెప్పి అంటూ ఉంటారు సుభాష్. ఒక్కసారిగా లక్ష్మి విహారీ షాక్ అవుతారు. ఏంటి కావాలనే సహస్ర పేరు ఎత్తి నువ్వు తప్పించుకోవాలనుకుంటున్నావా? సహస్ర ఎప్పటికీ ఆ పని చేయదు అనగానే ఒక్కసారి ఈ వీడియో చూడు అని చెప్పి వీడియో చూపించేసరికి ఇక లక్ష్మీ విహారీ షాక్ అవుతారు. చూడు విహారీ, ఈ 70 కోట్లు నీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను, కానీ నన్ను జైలుకు పంపిస్తే సహస్రని కూడా పంపించాలి, ఇక్కడితో ఇది వదిలేసే అని అంటారు. ఇక ఇన్స్పెక్టర్ సంధ్య, ఏంటి విహారీ ఇలా అంటున్నాడు, సహస్ర కూడా దీనిలో ఉందనుకుంటా, తన్ని కూడా మేము అరెస్ట్ చేయాలి అని చెప్పి అంటారు. ఇక లక్ష్మి సంధ్య దగ్గరికి వస్తుంది. వద్దు మేడం వద్దు, సహస్రమ్మ వీడితో ఎందుకు చేతులు కలిపిందో మాకు తెలీదు, కానీ విహారీ భార్య కాబట్టి ఖచ్చితంగా విహారీ గారి పరువు పోతుంది, ఇంటి పరువు పోతుంది, ఇంట్లో ఎవరూ తట్టుకోలేరు అనగానే ఇప్పుడు దారికొచ్చారు. ఇక్కడ జరిగింది జరిగినట్టు మర్చిపోయి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోండి, నా పేరు చెప్తే సహస్ర పేరు చెప్తాను. ఇన్స్పెక్టర్ సంజయ్ గారు, మీరు న్యాయానికి ధర్మానికి మీరే ఉంటారనుకుంటున్నారు కదా, ఇప్పుడేం చేస్తారు అని అంటారు. విహారీ, ఇప్పుడు నేనేం చేయాలి అనగానే, మేడం సారీ, ఎందుకంటే ఆ 100 కోట్ల విషయంలో సహస్ర ఉంది అంటే నమ్మలేకపోతున్నాను, కానీ ఈ ఒక్కసారి మా కేసుని మీరు, మా ఇంటి పరువుని మీరు నిలబెట్టాలి అని అంటారు విహారీ. ఇక లక్ష్మి కూడా ప్రాధేయపడుతుంది. ఇన్స్పెక్టర్ సంధ్య అంటుంది, ఈ ఒక్కసారే వీడిని మేము వదిలిపెడతాము, కానీ ఇంకొకసారి ఇలాంటి కేసు పెడితే నిజం చెప్పాలంటే మీ పర్మిషన్ కూడా తీసుకొని విహారీ గారు, ఎందుకంటే మీరు చాలా మంచివారు, పేదవారికి చేనేత కార్మికులకి ఎంతో సహాయం చేయాలనుకుంటున్నా మీ ఆశయాన్ని నేను గౌరవిస్తాను అని చెప్పి ఇన్స్పెక్టర్ సంధ్య పాపం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక సుభాష్ నవ్వుకుంటూ, చూడు విహారీ, ఇప్పుడు మీరు తప్పించుకున్నారు, ఖచ్చితంగా నిన్ను చంపేసి నీ ఆస్తినంతా చేజిక్కించుకోవాలని ఒకరు చూస్తున్నారు, ఖచ్చితంగా అది జరుగుతుంది అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక విహారీ లక్ష్మి బాధపడుతూ ఉండగానే, లక్ష్మి నాకు చాలా అంటే చాలా సిగ్గుగా అనిపిస్తుంది, ఈరోజు సహస్ర చేసిన పనికి జైల్లో ఉండాలి, కానీ అత్తయ్య, అమ్మ అలాగే ఇంట్లో వాళ్ళందరూ ఎవరూ నమ్మలేరు, ఎందుకు ఇలా చేసింది అనగానే, అయ్యో విహారీ గారు, సహస్రం ఇలా ఎందుకు చేశారో నాకు తెలీదు, కానీ అసలు నా మీద కోపంతో చేశారా, లేకపోతే ఈ సుభాష్ తన్ని దేని విషయంలో అయినా బెదిరిస్తున్నారా అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. ఖచ్చితంగా ఏదో అయ్యుంటుంది, కానీ పద్మాక్షి అత్తయ్యేమో నిన్ను దొంగని చేస్తున్నారు, తన కూతురే అసలైన దోషని తెలుసుకోలేకపోతున్నారు, ఈ నిజాన్ని ఇంట్లో అయినా చెప్దాం లక్ష్మి అనగానే, వద్దు విహారి గారు వద్దు, ఇప్పుడే యమునమ్మ ఆరోగ్యం బాగుపడుతుంది, మళ్ళీ ఇలాంటి నిజాలు తెలిస్తే ఆవిడ తట్టుకోలేరు అని చెప్పి అంటూ ఉంటుంది ఇక లక్ష్మి. ఇక అంబిక సుభాష్కి ఫోన్ చేస్తుంది. దొరికిపోయాము, కానీ ఆ సహస్రని ఇరికించడం వల్ల బయటపడ్డావు, కానీ ఒకటి మాత్రం నిజం, ఆ విహారిని లక్ష్మిని ఈసారి వదలకూడదు సుభాష్ అనగానే, ఖచ్చితంగా అంబిక 100 కోట్లు చేతికి చిక్కినట్టే చిక్కి తీసుకున్నాడు అని చెప్పి ఇక అంటూ ఉంటారు సుభాష్. ఈసారి సహస్రని టార్గెట్ చేయి అని అంటారు. టార్గెట్ చేస్తాను ఖచ్చితంగా, విహారీ విషయంలో సహస్ర ఏదైనా చేస్తుంది, అందుకే తననే అడ్డం పెట్టుకుని మనం బయటపడతాము అని అంటారు సుభాష్. ఎస్, అందుగురించే కదా ఇప్పుడు నిన్ను జైల్లో పెట్టకుండా బయటికి వదిలేశారు అని చెప్పి అంబిక కూడా సుభాష్కి చెప్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇంటికి చేరుకుంటారు 70 కోట్ల డబ్బుతో విహారీ లక్ష్మి. సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక పద్మాక్షి, యమునమ్మ అలాగే వసుధ అందరూ హాల్లో నించుని ఉంటారు. 70 కోట్లు తీసుకొచ్చి లక్ష్మి పద్మాక్షి దగ్గర పెడుతుంది. అమ్మా ఇదిగోండి 70 కోట్లు అనగానే, ఓ 70 కోట్లు 24 గంటల టైం ఇస్తే తెచ్చిస్తావా? నిజం చెప్పాలంటే అవునులే, ఈ ఇంట్లో స్థానం కావాలి అంటే నువ్వు నొక్కేసిన డబ్బులు నువ్వే తెచ్చిస్తావు అనగానే, అత్తయ్య లక్ష్మి ఇలాంటి పని చేయలేదు, ఆ సుభాష్ ఇలాంటి పని చేసి మన కంపెనీని నాశనం చేయాలనుకున్నాడు, వీక్రాఫ్ట్ ప్రాజెక్టుని తొక్కేయాలని ఇలా హవాలా రూపంలో డబ్బులు తీసుకొని అలాగే హ్యాక్ చేసి అనగానే, మరి ఈవిడి గారి ఫింగర్ ప్రింట్స్ వాడికి ఎలా వెళ్ళాయి, ఈవిడే ఏదో చేసింది అని అంటారు పద్మాక్షి. చూడండమ్మా, నిజం చెప్తే తట్టుకునే ధైర్యం మీకు లేదు అని అంటుంది లక్ష్మి. అవును లక్ష్మి, నిజం చెప్పాలంటే చెప్పేద్దాము, కానీ ఆ నిజం చెప్పాలా వద్దా అన్నది సహస్రను అడిగి తెలుసుకుంటాను అని అంటారు విహారీ. బావా ఇప్పుడు నిజాలు ఎందుకులే అని అంటుంది. ఇక లక్ష్మి విహారికి అర్థమవుతుంది. ఏంటే నిజాలు చెప్పకుండా అలా ఆ లక్ష్మిని సేవ్ చేస్తున్నావు ప్రతిసారి అని అంటుంది పద్మాక్షి. అమ్మ, ఆ సుభాష్ సంగతి తెలిసిందే కదా, వాడే ఏదో చేసుంటాడు, అందుకే ఈ 70 కోట్లు రిటర్న్ తీసుకొచ్చారు. ఒకవేళ ఏదైనా ఫ్రాడ్ చేస్తే 30 కోట్లు ఒకసారి, 70 కోట్లు ఒకసారి ప్రెస్ మీట్లో లక్ష్మి చెప్పదు కదా, అందుకే లక్ష్మి ఈ తప్పు చేసుండదులే అని అంటుంది సహస్ర. ఇక యమున, విహారీ ఇప్పుడు అన్ని సమస్యలు తీరిపోయాయా అని అంటుంది. అమ్మా తీరిపోయాయి, కానీ కొత్త సమస్యలు రావని మనం ఏమీ అనుకోలేము. లక్ష్మి ఏ తప్పు చేయలేదని లక్ష్మి నిరూపించుకుంది. ఇకపై లక్ష్మి విషయంలో కోపంగా ఉండొద్దమ్మా, ఈ ఇంట్లో తను చాలా అంటే చాలా అవసరమైన మనిషి అని అంటారు. ఇక యమునమ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక పద్మాక్షి కూడా లక్ష్మి వైపు చూస్తూ వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. ఇక విహారీ లక్ష్మి కలిసి ఆఫీస్కి చేరుకుంటారు. జరిగిన విషయమంతా స్టాఫ్ అందరికీ చెప్తారు లక్ష్మీ విహారీ. ఇటువైపు చారుకేశ చాలా సంతోషంగా ఉంటారు. అంబిక మాత్రం దీన్ని అందలానికి ఎక్కించేస్తాడు సహస్ర అని అంటూ ఉంటుంది. లేదు పిన్ని లేదు, దీన్ని ఏదైనా చేయాలి, దాన్ని చంపేయాలి అని అంటుంది. అయ్యో, ఏ ప్లాన్లు వేసినా విహారీ తన్ని కాపాడుతున్నాడు, విహారిని అది కాపాడుతుంది అనగానే అది వాళ్ళిద్దరి మధ్య బంధం పిన్ని, కానీ ఏం చేయాలి, ఈ లక్ష్మిని ఎలాగైనా చంపేయాలి అని అనుకుంటుంది సహస్ర. ఇక ఆఫీస్లో అందరికీ బోనస్ ఇస్తానన్న మాటని ఇటు విహారీ లక్ష్మి నిలబెట్టుకుంటారు. 6 నెలలు ఆఫీస్లో అడుగు పెట్టకూడదన్న సైన్ని వెనక్కి తీసుకుని మళ్ళీ వీక్రాఫ్ట్ ప్రాజెక్టుకి ఎండీగా లక్ష్మిని కూర్చోపెడతారు విహారీ. సహస్ర, అంబిక ఇదంతా చూస్తూ లోలోపలే ఈర్ష్యతో కుళ్ళుతో రగిలిపోతూ ఉంటారు. ఈవినింగ్ అవుతుంది. లక్ష్మి, మినిస్టర్ గారు ఫోన్ చేశారు, అర్జెంటుగా మనిద్దరం అక్కడికి వెళ్ళాలి అని అంటారు. సరే విహారీ గారు అని చెప్పి ఇక అంబిక దగ్గరికి వస్తుంది. అమ్మా, నేను విహారీ గారు మినిస్టర్ గారు పిలిస్తే మీటింగ్కి వెళ్తున్నాము, అలాగే కొంచెం లేట్ అవుతుందని యమునమ్మ గారికి చెప్పండి, ఎందుకంటే ఆవిడికి టైం ప్రకారం ఫుడ్డు అలాగే ట్యాబ్లెట్లు వేయాలి, వసుధమ్మకి మరీ మరీ చెప్పండి అనగానే, ఏంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, మా అత్తయ్యని నేను పట్టించుకోనా ఏంటి అనగానే, సహస్రమ్మ మీరు కనుక పట్టించుకుంటే ఇప్పుడు నేను అంబికమ్మకి చెప్పను కదా అని అంటుంది. నీకు బాగా ఎక్కువైందే అని చెప్పి మనసులో అనుకుంటుంది సహస్ర. ఇక విహారీ లక్ష్మి కలిసి కార్లో మినిస్టర్ని కలుస్తారు. ఇక వీక్రాఫ్ట్ ప్రాజెక్ట్ గురించి అలాగే రేపటి నుండి పనులు ప్రారంభిస్తామని చెప్పి ఇక అగ్రిమెంట్ రాసుకొని చాలా సంతోషంగా కార్లో బయలుదేరబోతూ ఉండగా ఎదురుగా ఇటువైపు ఆదికేశవులు గౌరీ కనిపిస్తారు. వాళ్ళిద్దరిని చూడగానే సడన్గా కారు ఆపుతారు విహారీ లక్ష్మి. అమ్మా నాన్న అనగానే మీకోసమే బయలుదేరాం తల్లి, రేపు నీ పెళ్లి రోజు కదా, మీ ఇద్దరి ఫోన్లు రింగ్ అవుతున్నాయి కానీ లిఫ్ట్ చేయటం లేదు అనగానే అమ్మా మీ దగ్గరికే వస్తున్నాము అని అంటారు. అవునత్తయ్య మీ దగ్గరికే వస్తున్నాము, చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ ఇప్పుడే సాల్వ్ అయ్యాయి అని అంటారు విహారీ. ఇక విహారీ ఆదికేశవుల్ని గౌరిని కారు ఎక్కించుకుని వాళ్ళ ఉన్న హోటల్కి వస్తారు. ఇక వాళ్ళిద్దరినీ చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు లక్ష్మి వాళ్ళ అమ్మా నాన్న. రేపు మీ పెళ్లి రోజు అల్లుడు గారు, మీ పెళ్లి రోజు అయిపోయాక మా ఊరు మేము వెళ్ళిపోతాము. అలాగే వీక్రాఫ్ట్ ప్రాజెక్టుకి చాలా పెద్ద సమస్యలు వచ్చాయంట కదా, అవన్నీ తీరిపోయాయని న్యూస్లో చూశాను అనగానే అవును నాన్న ఇప్పుడు అన్ని సమస్యలు తీరిపోయాయి అని అంటుంది లక్ష్మి. అమ్మా మన నలుగురం మన ఊరు వెళ్దామా, ఊరు నుండి వచ్చి చాలా రోజులైంది, అక్కడ మీ ఇద్దరికీ మరోసారి పెళ్లి చేస్తానమ్మా అని అంటారు. మావయ్య మీరంతగా అడగాల, మా పెళ్ళయ్యి సంవత్సరం అయ్యింది, నేను మిమ్మల్ని కొడుకులా చూసుకుంటానని మాట ఇచ్చాను, అందుకే ఇప్పుడు రేపంతా మీతోనే టైం స్పెండ్ చేస్తాను అని అంటారు విహారీ. విహారీ గారు అనగానే లక్ష్మి ఇక నువ్వు మాట్లాడద్దు, ఎందుకంటే అత్తయ్య మావయ్య కోరిక తీర్చకపోతే నేను వాళ్ళకి అల్లుని ఎలా అవుతాను అని అంటారు. ఇక లక్ష్మి తలదించుకుంటుంది. ఇక వాళ్ళిద్దరికీ మాటిచ్చి లక్ష్మి విహారీ ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా సహస్ర ఇంటికొచ్చి యమునమ్మ దగ్గరికి, అత్తయ్య చూసారా మీ అబ్బాయి బావ ఆ లక్ష్మికే ఆఫీస్లో ఇంట్లో ఎక్కువ ప్రత్యేకత ఇస్తున్నాడు, ప్రాముఖ్యత ఇస్తున్నాడు, నేను కనీసం తన భార్యనని కూడా మర్చిపోతున్నాడు అనగానే ఇంతలో వసుధ వస్తుంది. చారుకేశ కూడా వచ్చి, ఏంటి సహస్ర వదినికి ఒంట్లో బాలేదని తెలుసు కదా, ఇప్పుడెందుకు వదిన దగ్గరికి వచ్చి నీ సమస్యలు చెప్తున్నావు అనగానే, అమ్మ సహస్ర నువ్వేమీ బాధపడకు అనగానే ఇంతలో పద్మాక్షి వస్తుంది. చూడు యమున, సహస్ర అన్నదానిలో నిజముంది, విహారీ ఎక్కువగా లక్ష్మికే ఇంపార్టెంట్ ఇస్తున్నాడు, ఆవిడ గారు 100 కోట్లు స్కామ్ చేయలేదని చెప్పి నెత్తి మీద పెట్టుకుంటున్నాడు, కానీ సహస్రని ఎలా పెళ్లి చేసుకున్నాడో మర్చిపోయాడా, నన్ను ఎంతగా ప్రాధాయపడ్డాడో మర్చిపోయాడా, ఇప్పుడు వాళ్ళిద్దరూ చిలక గోరింకల్లా మన ఇంట్లో ఉంటారని ఎంతగానో అనుకున్నాము, అలాగే నా తమ్ముడు సహస్ర కడుపులో పుట్టాలని ఎంతగానో అనుకుంటున్నాను, కానీ సహస్రని వాడు భార్యగా చూడటం లేదు అనగానే ఇక యమునమ్మంటుంది, అమ్మ సహస్ర బాధపడద్దు, పంతులు గారికి పిలిపించి కార్యం చేయిస్తాను అనగానే ఆ పనేదో త్వరగా చేయించు, ఎందుకంటే ఈ రోజుల్లో పనులు చేసేవాళ్ళు ఎండి డబ్బుని చూసి వలలో వేసుకుంటారు, అందుకే నేను ఇలాంటి నిర్ణయం త్వరగా తీసుకోమన్నది అని అంటుంది పద్మాక్షి. ఇక పంతులు గారిని పిలిపించి యమునమ్మ ఇటువైపు విహారికి సహస్రకి మొదటి రాత్రి ఏర్పాట్లు చేయడం కోసం అన్ని పనులు చేస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి అలాగే విహారి నవ్వుకుంటూ సంతోషంగా అడుగు వేస్తూ ఉంటారు. ఇటు వసుధ లోపలే అనుకుంటుంది, లక్ష్మి ఇక్కడ సమస్యలు ఎలా ఉన్నాయి అంటే ఆఫీస్ సమస్య తీరిపోయాక నీ జీవితంలోనే మళ్ళీ కొత్త సమస్య మొదలవుతుంది. సహస్ర విహారి ఒకటి అవడం కోసం ఇక్కడ అందరూ ప్రయత్నాలు చేస్తున్నారు. నువ్వు కట్టుకున్న భార్యవి, నీకు విహారి అన్యాయం చేస్తే తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక వసుధ వీళ్ళిద్దరినీ చూసి పద్మాక్షి అంటుంది, అల్లుడు రేపు నైటు నీకు సహస్రకి శోభనం ఏర్పాట్లు చేయాలనుకుంటున్నాము. ఇలా పనిదాన్ని పనిదానిలాగే ఉంచాలి, చెట్టా పట్టాలు వేసుకొని తిరిగితే ఇంట్లో వాళ్ళ పరువు బయట పరువు పోతుంది అనగానే, అయ్యో అత్తయ్య అలా అంటారేంటి, లక్ష్మి 100 కోట్లు స్కామ్ చేయలేదు. ఇప్పుడు వీక్రాఫ్ట్ ప్రాజెక్ట్ కోసం మంత్రి గారిని కలిసి వచ్చాము. రేపటి నుండి పనులు ప్రారంభమవుతాయి. రేపు మంచి రోజు కదా, అందుకే రేపంతా ఇక్కడికి రాకపోవచ్చు. లక్ష్మి మేము ఇద్దరం బయటే బయటే చాలా మందితో మీట్ అవ్వాలి అని అంటారు. ఓ అవునా, సరే బావా, ఈవినింగ్ ఖాళీనే కదా అని అంటుంది. ఇక సహస్ర వైపు చూస్తూ సరే అని అంటారు. ఇక సహస్ర విహారీ ఫస్ట్ నైట్ ఏర్పాట్లు ఇటువైపు చేస్తూ ఉంటారు. ఇక రెండో రోజు లక్ష్మిని తీసుకొని తన పుట్టింటికి ఆదికేశవులు అలాగే గౌరీతో కలిసి విహారీ వెళ్ళిపోతారు. విహారీ ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టి సిగ్నల్ కూడా దొరకకుండా ఇక ఇద్దరి ఫోన్లు సైలెంట్ పెడతారు లక్ష్మి. ఎందుకంటే సహస్ర చేసిన ద్రోహానికి సహస్రని ఎప్పటికీ నేను భార్యగా అంగీకరించను అని అంటారు. అయ్యో విహారీ గారు అలా అనద్దు అనగానే, చూడు లక్ష్మి, మనసు చంపుకొని భార్యతో కాపురం చేయలేను. తను ఎందుకు ఇలా మారిపోయిందో నాకు అర్థమైంది. నీ మీద కోపంతో తను కంపెనీనే పనంగా పెట్టి కంపెనీ పరువు ప్రతిష్టని దిగజార్చాలనుకుంది. అందుకే సహస్ర ఎప్పటికీ నాకు భార్య కాదు అని చెప్పి ఇక లక్ష్మితో చెప్తారు. ఇక లక్ష్మి అలాగే విహారీ పెళ్లి రోజుని ఇటువైపు ఆదికేశవులు గౌరీ వాళ్ళింట్లో చాలా అంటే చాలా బాగా ప్రిపేర్ చేస్తారు. ఇక నైట్ అవడంతో వాళ్ళిద్దరినీ మళ్ళీ మొదటి రాత్రి ఏర్పాటులా చేసి వాళ్ళిద్దరినీ గదిలోకి పంపిస్తారు గౌరీ ఆదికేశవులు. ఇక లక్ష్మీ విహారీ ఆ రోజు ఒక్క సంవత్సరం పెళ్లి రోజు అయ్యాక ఇద్దరు ఒకరికి ఒకరు ఏకమవుతారు. ఇటువైపు సహస్ర విహారీ కోసం ఫ్యామిలీ అందరితో ఎదురు చూస్తూ ఉంటుంది. అలా రోజంతా నైట్ అంతా అలాగే ఒంటరిగా మిగిలిపోతుంది సహస్ర. ఇటు లక్ష్మీ విహారీ ఒకటి అవడంతో ఇక యమునమ్మ అనుకున్న స్వామీజీ మాట నిలబడబోతుంది. స్వామీజీ ఇక యమునమ్మ భర్త ఇటువైపు లక్ష్మీ కడుపున పురుడు పోసుకోబోతున్నారు. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.